అందరికీ నమస్కారం. నేను మీ Satish, financial advisor as well as wealth coach and N I S M certified అండి. ఓకేనా? ట్వంటీ ఇయర్స్ నుంచి స్టాక్ మార్కెట్ ఫీల్డ్లో అయితే నేను ఉన్నాను. అండ్ ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి ఎన్నో ఒడిదుడుకులు అయితే మార్కెట్లో నేను చూశానండి. సో ఆ ఒడిదుడుకులన్నీ బ్రేక్ చేసి మీకు ఒక జెన్యున్గా, ఒక మంచిగా, ఓకేనా, నీట్గా రికమెండేషన్స్ నీట్గా సెట్ చేసుకుంటూ మేమైతే వెళ్తున్నాం ఇప్పటివరకు. అండ్ ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైతే ఇంకొక ఇద్దరు ముగ్గురికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. కామెంట్ అయితే తప్పకుండా కామెంట్ ఇవ్వండి. And thank you so much. And ఇప్పుడు ఈ వీడియో మెయిన్ తీయడానికి కారణం ఏమంటే, ఈ వీడియోలో నేను మీకు ఒక సెవెన్ కంపెనీస్ అండి, అంటే ఒక ఆరు కంపెనీస్ అయితే ఫండమెంటల్గా బాగున్నటువంటి మంచి కంపెనీస్ ఒక ఆరు కంపెనీస్ అయితే మీకు నేను ఇవ్వబోతున్నా. మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కంపెనీ కొంచెం ప్రైస్ చాలా తక్కువ ఉంది, చిన్న ప్రైస్, అంటే పెన్నీ స్టాక్ లాగా, అంటే పూర్తిగా ఫండమెంటల్గా ఇది కూడా చాలా బాగుందండి. ఓకేనా? మనం లాంగ్ టర్మ్ కొద్దిగా ఎక్కువ షేర్స్ వస్తాయి, లాంగ్ టర్మ్ పెట్టుకునే వాళ్ళకైతే ఈ కంపెనీస్ అనేది మంచి రిటర్న్స్ అయితే ఇస్తాయి. అండ్ షార్ట్ టర్మ్ ఉన్న వాళ్ళకి దయచేసి ఇవైతే సూట్ కావండి. బట్ ఫండమెంటల్గా బాగున్నాయి కాబట్టి మనం లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే దీంట్లో చూసుకోవచ్చు. గత మూడు నెలలుగా మా పెయిడ్ గ్రూప్లో అయితే చాలామంది జాయిన్ అయ్యారు. అంటే వన్ ఇయర్ బ్యాక్ నుంచి పెయిడ్ గ్రూప్లో అయితే జాయిన్ అయ్యారండి. కానీ త్రీ మంత్స్ ఇంతకుముందు కూడా మనం కాల్స్ ఇచ్చాము, అన్నీ సక్సెస్ అయ్యాయి. కానీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి నేను ఇచ్చిన కాల్స్, ఇంకోటి నేను కాల్స్ ఇచ్చేసి ఊరికే సైలెంట్గా అయితే ఉండమండి. కాల్స్ ఇచ్చిన తర్వాత ఆ కాల్ ఎంతవరకు పెరిగింది, ఓకేనా, స్టాప్ లాస్ ఏమైనా ట్రిగ్ అయిందా, నెక్స్ట్ ఒకవేళ తగ్గితే ఏమి, మీకు ఎంత ఫాలోఅప్ చేశారని చెప్పాను కదా, సేమ్ నేను ఏదైతే చెప్పానో అదేవిధంగా ఒకటిన్నర నెల నుంచి నేను ఇచ్చిన రికమెండేషన్స్ అన్నీ, అంటే నేను ఇచ్చేదంటే నేను ఒక్కనే కాదండి, మన మోతీలాల్ ఓస్వాల్ కానీ, రెలిగేర్ కానీ, ఆనంద్ రాఠీ కానీ, సమ్ ఒక ఫైనాన్షియల్ సెక్టర్లో మంచి కంపెనీస్ నుంచి వచ్చే రికమెండేషన్స్, ఓకేనా, వాటిని మళ్ళీ మేము మా పాయింట్ ఆఫ్ వ్యూలో ఫిల్టర్ చేసి రీసెర్చ్ చేసి, ఓకేనా, వాటిని మళ్ళీ మీకు అందివ్వడం అయితే జరుగుతుంది మా పెయిడ్ గ్రూప్లో వాళ్ళందరికీ. సో వాళ్ళు చాలామంది కొన్నారు, కొంతమంది అబ్జర్వేషన్ చేస్తున్నారు, ఓకేనా. వాళ్ళ కోసం ప్లస్ మీకోసం ఒకసారి అవి, ఎందుకంటే మనం ఇచ్చిన కాల్ సక్సెసా ఫెయిల్యూరా అనేది మీకు కూడా ఒకసారి తెలిస్తే బాగుంటుంది. చాలామంది అడుగుతున్నారు, మీరు నిజంగా అంత సక్సెస్ఫుల్ కాల్స్ ఇస్తే ఒకసారి మాకు చూపించండి, మేము కూడా చూస్తామని. సరే, మేము ఏదైతే పెయిడ్ గ్రూప్లో ఒక వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేశానో ఆ వాట్సాప్ గ్రూప్లో అందరినీ యాడ్ చేసాము, పెయిడ్ మెంబర్స్ అందరినీ. వాళ్ళందరికీ ఆ రికమెండేషన్స్ అయితే సెండ్ చేయడం జరిగింది. సెండ్ చేయడం ఒకటే కాదండి, బాగా ఇంపార్టెంట్, చాలా బాగా వినండి. సెండ్ చేయడం ఒకటే కాదు, అవి పెరిగిన తర్వాత కాల్ ఎప్పుడు ఇచ్చినాను, ఆ రికమెండేషన్ నేను ఎప్పుడు చెప్పాను, ఏ రేట్లో చెప్పినాను, ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎంత ఉంది అనేది క్లియర్ కట్గా చూపించి ఇంత పెరిగింది అని చెప్పి, ఓకేనా, మళ్ళీ వాళ్ళకి అందరికీ వాట్సాప్లో మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. సరే, పెరిగినాయి బాగుంది, తగ్గితే పరిస్థితి ఏమంటారా? ఎస్, తగ్గినా కూడా వాళ్ళకి చెప్తున్నామండి, ఇవి తగ్గినాయి, ఓకేనా, ఇవి బాగాలేకపోతే ఎగ్జిట్ అవ్వమని మేము చెప్పేస్తాం. కానీ బాగుంటే తగ్గితే మాత్రం మళ్ళీ యావరేజ్ బై చేసుకోమని చెప్తాం. అది కూడా దట్టు మీ ఇష్టానికి మీరు ఇంత కొనుక్కొని అని కొనుక్కొని మేము చెప్పం. లిమిటెడ్గా ఒక ఇంత అమౌంట్ నుంచి ఇంత అమౌంట్ మాత్రమే దీంట్లో ఇన్వెస్ట్ చేయండి, తగ్గితే మరి ఎంత ఇన్వెస్ట్. ఇది మనీ మేనేజ్మెంట్ అండి. ఇది ఏదో ఒకసారిగా మీకు ఒక వీడియో తీసేసి నేను పెడితే కాదు ఇది. అందుకే అనేది మీరు మా పెయిడ్ గ్రూప్లో జాయిన్ అయితే మీతో టచ్లో ఉంటాను, ప్లస్ అవి పెరిగినట్టు మీకు చెప్తూ ఉంటాను, పెరిగినా కూడా ఎగ్జిట్ కమ్మని చెప్తాను. సో ఇంత సర్వీస్ అనేది ఉంటుంది. ఇది ఒక అర్ధ గంటలో నేను ఏదో వీడియో తీసేసి అప్లోడ్ చేస్తే మాత్రం కాదు. సో that ఒక్కసారి మీకు ఆ పెయిడ్ గ్రూప్కి అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే సక్సెస్ఫుల్ రేషియో అది ఎంత బాగుంటుంది మీరు కూడా చూస్తే మాకు కూడా ఒక ఇది ఉంటుంది కదా, నమ్మకం ఉంటుంది కదా. సో that వాటి కోసమే చాలామంది కామెంట్ చేశారండి, ఇది మీరు ఎంత మాత్రం కాల్స్ ఇచ్చి మాకు చూపించండి మాకు చూపించండి అని. సో వాళ్ళ కోసం తట్టుకోలేకైతే ఈ వీడియో తీస్తున్నా. అండ్ అందరికీ నమస్కారం, నేను మీ Satish Satish Kumar and financial advisor as well as wealth coach and N I S M certified అండి. ఎందుకంటే ఇది మరీ మరీ చెప్తూ ఉంటాను. అండ్ ఇప్పటివరకు మీకైతే ఒక మంచి ఒక ఫండమెంటల్గా బాగా స్ట్రాంగ్ ఉండి మంచి డిస్కౌంట్ ప్రైస్తో దొరుకుతున్నట్టు మంచి కంపెనీస్ అయితే నేను చెప్తానండి. ఆల్రెడీ ఇవి ఇంతకుముందు కూడా నేను రికమెండ్ చేశాను, బాగా పెరిగాయి. మరీ డిస్కౌంట్ మార్కెట్ అంటేనే మీకు తెలుసు కదా, up and down up and down up and down up and down. Long term చూసుకున్నామంటే మార్కెట్ పెరుగుతుంది, కానీ ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మరి ఏవైతే తగ్గుతాయో అవి మళ్ళీ కొనుక్కోవడానికైతే ఇంకొక చిన్న ఆపర్చునిటీగా మీరు తీసుకోండి. రేట్లు తగ్గినాయి కదా అని చెప్పి మనం భయపడి సైలెంట్గా ఉంటే మనకన్నా మూర్ఖత్వం అయితే ఇంకోటి ఉండదండి. యాక్చువల్గా కరెక్ట్ టైం ఎంట్రీ, ఓకేనా. స్టాక్ మార్కెట్లో ఎప్పుడు ఎంటర్ కావాలంటే ఇది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే స్టాక్ మార్కెట్లో ఓకేనా బ్లడ్ బాత్ ఉంటుందో, ఓకేనా, దలాల్ స్ట్రీట్లో ఎప్పుడైతే బ్లడ్ బాత్ ఉంటుందో, అంటే స్టాక్ మార్కెట్ ఎప్పుడైతే మార్కెట్ పడిపోయిందో, మీరు ఎప్పుడైతే న్యూస్ చూసింటారు కదా, ఈరోజు కుప్ప కూలిపోయిన మార్కెట్, మార్కెట్లో రక్తపాతం, ఆవిరైపోయిన కోట్ల ఆస్తి ఆవిరైపోయిన న్యూస్ వస్తుంటాయి కదా, అలాంటి టై అలాగని చెప్పి బల్క్గా ఉన్న డబ్బు మొత్తం పెట్టేమని కాదు. మీకు అలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే ఓకేనా ఇక్కడ ఉన్న ఈ నెంబర్కి కాల్ చేయండి, వాటి గురించి మేమైతే క్లియర్గా చెప్తాము. అండ్ ఫస్ట్ ఇన్వెస్ట్ చేసే ముందర money management and risk management వాటి రెండింటి గురించి ఒకసారి తెలుసుకొని మీరు ఇన్వెస్ట్ చేస్తే ఇంకా మంచిది. అండ్ నేను చెప్పినాను కాదండి, నేను చెప్పే ఈ రికమెండేషన్స్ ఈ కంపెనీస్ మీరు కూడా ఒక్కసారి ఓకేనా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ కంపెనీ మంచిదా కాదా సెలెక్ట్ చేసుకొని మీరు కొన్నారనుకోండి, నాకు కొంచెం బరువు తగ్గినట్లే. అండ్ నేనైతే ఈ కంపెనీస్ అయితే మేము ఫండమెంటల్గా బాగున్నాయని చెప్పి మేము నమ్మి మేమైతే కొన్నాం. ఓకే, ఇందులో ఏ బలవంతం లేదు, తర్వాత మీ ఇష్టం. ఓకే, ఇప్పుడు ఈ కంపెనీస్ నేను ఏవైతే చెప్పబోతున్నానో మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మీకు చెప్తానన్నట్లు ఒక ఆరు కంపెనీస్ అయితే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. ఈ ఆరు కంపెనీస్ ఎలాగ ఉంటాయంటే అందులో number one company అన్ని కంపెనీస్ చాలా ఫండమెంటల్గా బాగుంటాయి అండ్ టెక్నికల్గా కూడా బాగున్నాయి. అండ్ డిస్కౌంట్ ప్రైస్తో కూడా మీకు దొరికేవి సెలెక్ట్ చేసి మరి మీ ముందుకైతే తీసుకొచ్చారు. అందులో number one company Hindalco Industries Limited. ఓకేనా? ఇది గవర్నమెంట్ సెక్టర్ సంబంధించిన కంపెనీ, అల్యూమినియం అండ్ ఈ ప్రోడక్ట్ సంబంధించి ఇండస్ట్రీ అండి. ఇది ప్రజెంట్ అయితే ఏడు వందల తొంభై రూపాయలు నడుస్తుంది షేర్ ప్రైస్ ఒకటి. అండ్ హై ఫండమెంటల్ స్ట్రెంత్ అండి, మీకు కనిపిస్తుంది కదా high fundamental strength. And price పరంగా చూసుకున్నా కూడా ఇప్పుడు మనకి మంచి ప్రైస్తో దొరుకుతుంది. యాక్చువల్గా ఇది ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే హై పెరిగింది. ఓకేనా? ఫిఫ్టీ టూ వీక్స్ హై ఎనిమిది వందల అరవై నాలుగు వరకు హై వెళ్ళేసి ఇప్పుడు ఏడు వందల తొంభై రూపాయలు నడుస్తుంది అనమాట. సో ఫిఫ్టీ టూ వీక్స్ లో చూసుకున్నా కూడా ఐదు వందల నలభై ఆరు. కాకపోతే ప్రైస్ ఒక అఫోర్డబుల్ ప్రైస్ అనేది చెప్పవచ్చు. టెక్నికల్గా కూడా కొంచెం సపోర్ట్ లెవెల్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇది లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చూసుకున్నామంటే ఎయిటీ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇచ్చిందండి. నెక్స్ట్ రిటర్న్ ఆన్ ఈక్విటీ కానీ, రిటర్న్ ఆన్ అసెట్స్ కానీ, book value per share, earning per share ఏవి చూసుకున్నా కూడా ఇయర్ ఆన్ ఇయర్ ఓకేనా గ్రోత్ అనేది నీట్గా మీకు ఈ గ్రాఫ్లలో కనిపిస్తుంది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా చూసుకోండి. Last two thousand twenty three two thousand twenty ఫోర్లో కాకుండా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ చూడండి, కొంత ప్రైస్ అయితే బాగా పెరిగింది. అంటే రీసెంట్గా ఇది పెరుగుతుంది అనమాట. Return on asset, return on equity కూడా సేమ్. నెక్స్ట్ ఇన్కమ్ స్టేట్మెంట్ మనం ఒకసారి అబ్జర్వ్ చేసిన సేల్స్ కానీ ఓకేనా, నెక్స్ట్ ప్రాఫిట్స్ కానీ, నెట్ ప్రాఫిట్స్ కానీ చూసుకున్నా అంటే స్టెబిలిటీగా చిన్న చిన్నగా పెరుగుతూ ఉంది. ఒకసారిగా హై కాదు, ఒకసారిగా లో కాదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మీరు ఇక్కడ చూసుకున్నట్టు మీకే ఇక్కడ అర్థమవుతుంది. సో that profits పరంగా కూడా బాగుంది హిందాల్కో కంపెనీ. ఓకేనా? మనీ మేనేజ్మెంట్ చొప్పున మనం కొంచెం కొంచెం మీరు బై చేసుకుంటూ పెట్టుకుంటే బాగుంటుంది. ఆ next company N L C India Limited. ఇది యాక్చువల్గా రెండు వందల యాభై ఏడు తొంభై ఐదు పైసలు ఉందండి. ఓకేనా? ఇది ఇయర్ హై చూసుకున్నామంటే రెండు వందల తొంభై రెండు వరకు అయిపోయింది, లో నూట ఎనభై ఆరు అండి. ఓకేనా? అండ్ ఇది ఫండమెంటల్గా eighty six percent fundamental high fundamental strength ఉన్నటువంటి కంపెనీ. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా ఒక మంచి ఒక రకంగా ఒక thirty to forty percent discount ప్రైస్తో అయితే ఇక్కడ మనకు దొరుకుతుంది. ఓకేనా? ఇది మనం లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే మరి త్రీ హండ్రెడ్ ప్లస్ వరకు అయితే టార్గెట్ ఉందండి. కాకపోతే ఒకేసారిగా బల్క్ కాకుండా లిమిట్గా మీరు మనీ మేనేజ్మెంట్ మనం ఏదైతే పాత వీడియోలు ఉన్నాయో దాని ప్రకారం తీసుకుంటే బాగుంటుంది. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ చూసుకున్నామంటే దగ్గర దగ్గర రెండు వందల ఇరవై రెండు పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇచ్చిందండి. ఇంకా రిమైనింగ్ రిటర్న్ ఆన్ ఈక్విటీ కానీ, రిటర్న్ ఆన్ అసెట్ కానీ, బుక్ వాల్యూ ఫర్ షేర్ కానీ, ఎర్నింగ్ పర్ షేర్ కానీ ఇవి ఏవి చూసుకున్నా కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఫైనాన్షియల్గా చెక్ చేసి ఫండమెంటల్గా చెక్ చేసి తర్వాత తీసుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అండి ఎన్ఎస్డిఎల్. ఇది మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుందండి. కొత్తగా రీసెంట్గా మార్కెట్లో అయితే లిస్ట్ అయింది ఐపీఓ, ఓకేనా. సో అది ఎయిట్ హండ్రెడ్తో లిస్ట్ అయింది, బట్ పదమూడు వందల పద్నాలుగు వరకు పెరిగింది. సో దీని టార్గెట్ అయితే ఓకేనా ఖచ్చితంగా పద్నాలుగు వందలు రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ఎందుకంటే ఇది మంచి మనకి ఇంతకుముందు అన్లిస్టింగ్ షేర్లు ఉన్నప్పుడు హై రేట్లో మన వాళ్ళు చాలామంది మా అన్లిస్టింగ్ షేర్స్ అయితే తీసుకున్నారు. బట్ ఈ ప్రైజ్లో ఇప్పుడు దొరకడం అనేది కొత్తగా ఇన్వెస్టర్స్కి అయితే ఒక మంచి లక్కీ అయితే చెప్పవచ్చు. ఎందుకంటే మార్కెట్ అంటేనే అప్ అండ్ డౌన్స్, అప్ ఉన్నప్పుడు పెరిగినప్పుడు మనం అమ్ముకోవాలి, డౌన్ ఉన్నప్పుడు ఓకేనా అది యావరేజ్ బయింగ్ చేసుకోవాలి. మార్కెట్ అంటేనే ఇది లాంగ్ టర్మ్కి at the end of the day long term పెట్టుకున్నామంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. షార్ట్ టర్మ్లో అయితే అప్ అండ్ డౌన్స్ కామన్ అండి, ఓకేనా. So National Security Deposit Limited market ఉన్నంత వరకు ఈ కంపెనీ ఉంటుంది. ఇది స్టాక్ మార్కెట్ సంబంధించిన బేస్ అయిన కంపెనీ అండి. నెక్స్ట్ ఫ్యూచర్లో డీమెట్ అకౌంట్స్ ఎంత పెరిగే కొద్దీ ఓకేనా అవేర్నెస్ ఎంత వచ్చే కొద్దీ స్టాక్ మార్కెట్ మీరు ఎంత బాగా తెలుసుకుని ఇన్ని అకౌంట్స్ ఓపెన్ అయితే ఈ కంపెనీ కూడా రిటర్న్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇప్పటికైతే ప్రజెంట్ వెయ్యి డెబ్బై ఒక్క రూపాయి ఉందండి. దీని టార్గెట్ దగ్గర దగ్గర పదమూడు వందలు ప్లస్ పద్నాలుగు వందలు ప్లస్ అయితే ఉంది, తీసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా టాటా క్యాపిటల్ కూడా, యాక్చువల్గా టాటా క్యాపిటల్ అనేది అన్లిస్టింగ్ కన్నా ముందు చాలా హై రేట్తో ఉండేది, దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే తగ్గింది. సో అక్కడ చాలామందికి అయితే లాస్ అయింది. మీకైతే కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఇది నిజంగా బంపర్ ఆఫర్ అని అయితే నేను చెప్పవచ్చు. అండ్ మెయిన్ ఇప్పుడు మీకు దొరికేది మూడు వందల ఇరవై రెండు రూపాయలతో దొరుకుతుందండి. ఇక్కడ మీరు హై చూసుకున్నారంటే ఫిఫ్టీ టూ వీక్స్ హై చూసుకుంటే మూడు వందల ముప్పై ఆరు ఉంది, కానీ ఇది చూసుకోకండి, ఓకేనా. ఇది మంచి రేట్ నుంచి ఐపీఓ వచ్చిన తర్వాత బాగా తక్కువ రేటుతో అయితే డిస్కౌంట్తో మీకు అయితే ఇప్పుడు దొరుకుతుంది. సో ఈ కంపెనీ కొన్ని షేర్స్, నేను ఎక్కువ అని చెప్పను, కొన్ని షేర్స్ మనీ మేనేజ్మెంట్ ప్రకారం కొన్ని షేర్స్ మీరు తీసి పెట్టుకున్నారంటే దీనికి కూడా ఫ్యూచర్లో లాంగ్ టర్మ్ అయితే కనుక మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. Next O N G C company, Oil and Gas Corporation Limited, ఇది కూడా అంతే. ప్రైస్ దగ్గర దగ్గర మీకు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇప్పుడైతే మనకి దొరుకుతుందండి. దగ్గర దగ్గర ఇది రెండు వందల డెబ్బై మూడు రూపాయల వరకు హై అయితే పెరిగింది. ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల యాభై రెండుతో నడుస్తుందండి. అండ్ టార్గెట్ కూడా టూ సిక్స్టీ అబవ్ అయితే టార్గెట్ ఉంది షార్ట్ టర్మ్ అయినా. లేదు లాంగ్ టర్మ్ పెట్టుకున్నా మీకు డివిడెండ్స్ పరంగా అయినా సరే మంచి కంపెనీ, లేదు షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ పెట్టుకున్నా కూడా మీకు మంచి రిటర్న్స్ అయితే ఇస్తుంది. Next B P C L, Bharat Petroleum Corporation Limited, ఫండమెంటల్గా బాగుంది, ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా బాగుంది. నెక్స్ట్ టెక్నికల్ పరంగా చూసుకున్నా కూడా మూమెంట్ అయితే ఇక్కడ ఉందండి. అండ్ ఓవరాల్గా మూడు వందల ఎనభై రూపాయల వరకు హై అయితే పోయింది పోయింది ఇది. ఇప్పుడు ప్రజెంట్ మూడు వందల అరవై ఏడు దొరుకుతుంది మనకి. అండ్ డివిడెండ్స్ పరంగా చూసుకున్నా ఈ షేర్లు ఊరికే కొని పెట్టుకున్న షేర్ ప్రైస్ పెరుగుతుంది, మనకి డివిడెండ్స్ పరంగా కూడా మనకి రిటర్న్స్ వచ్చేలా ఉండేది ఏది అంటే బీపీసీఎల్. ఇది కూడా మీరు లాంగ్ టర్మ్ పెట్టుకున్నారంటే మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఒకసారి మీరు కూడా చూసుకోండి, ఎందుకంటే ప్రైస్ పరంగా మనకి ఇప్పుడైతే మంచి రేట్లు అయితే దొరుకుతుంది. అండ్ ఫండమెంటల్లీ హై మంచి ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఉన్నటువంటి మంచి కంపెనీ. ఈ ఆరు కంపెనీస్ మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ చెప్తాను, హిందాల్కో ఇండస్ట్రీస్ మంచి టార్గెట్ ఉంది, లాంగ్ టర్మ్ పెట్టుకున్నారంటే ఫండమెంటల్లీ మంచి company. Next N L C India limited three hundred plus అయితే టార్గెట్ ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసి తీసుకుంటే ఇంకా బెటర్. నెక్స్ట్ ఎన్ఎస్డిఎల్ అండి, కొత్తగా వచ్చిన కంపెనీ, మంచి డిస్కౌంట్లు అయితే దొరుకుతుంది. ఓకేనా? ఇది లాంగ్ టర్మ్ ఒక N S E, B S E, sorry B S E C D S L ఎట్లనో అట్లా ఇది కూడా. నెక్స్ట్ టాటా క్యాపిటల్, ఇదైతే చాలా డిస్కౌంట్లు అయితే మీకు దొరుకుతుందండి. నెక్స్ట్ ఓఎన్జీసీ మంచి డివిడెండ్స్ ఇచ్చే కంపెనీ కూడా. నెక్స్ట్ బీపీసీఎల్, ఓకేనా? బీపీసీఎల్ కూడా అంతే. నేను చెప్పిన కంపెనీస్లో సగానికి సగం మీకు డివిడెండ్స్ పరంగానూ మనకు ప్రాఫిట్ ఉంటుంది. At at the end of the day share price కూడా పెరుగుతుంది. ఇవి కాకుండా మీకు ఒక తక్కువ రేటు తక్కువ రేటు ఉన్నటువంటి ఇంకో కంపెనీ అయితే మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఆ కంపెనీ పేరు సర్వేశ్వర ఫుడ్స్ అండి. ఓకేనా? అండ్ ఫండమెంటల్గా ఈ కంపెనీ చూసుకున్నామంటే సెవెంటీ అవుట్ ఆఫ్ హండ్రెడ్ అండి. హై ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఉంది దీనికి రేటింగ్. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా ఒక రకంగా ఇది యాక్చువల్గా ఇది పదకొండు రూపాయల వరకు హై అయితే పెరిగింది. ఇప్పుడు మనకి ఐదు రూపాయలు దొరుకుతుంది. కొంతమంది చాలామంది అడిగారు, మాకు తక్కువ రేట్లో ఉన్న షేర్స్ ఏమైనా ఉంటే చూపించండి, ఫండమెంటల్గా బాగున్నవి చూపించండి అన్నారు. కొన్ని వీక్నెస్, స్టాక్ మార్కెట్ అన్నాక ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది, up and downs common, risk అనేది ఉంటుందండి. ఎక్కడైతే రిస్క్ ఉంటుందో రివార్డ్ కూడా అక్కడే ఉంటుంది. సో మీరు రిస్క్ తీసుకుంటాను అంటే ఈ కంపెనీ కూడా మనం హోల్డ్ చేసుకుంటే కొద్దిగా బాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మా పెయిడ్ గ్రూప్ అనేది మేము స్టార్ట్ చేసిన తర్వాత ఒక గ్రూప్ స్టార్ట్ చేశాను. ఇక్కడ ఓం వన్ ప్రీమియం గ్రూప్ అని ఉన్నాయి కదా, ఇలాంటి ఫోర్ గ్రూప్స్ ఉన్నాయి. ఓకేనా? ఒకసారి గ్రూప్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? ఇప్పుడు గ్రూప్ ఓపెన్ అయిన తర్వాత ఇవన్నీ సక్సెస్ అయినాయని చెప్పి నేను చూపించాను అనమాట. ఒకసారి చూడండి ఇవి కాల్స్ అన్ని. ఇప్పుడు మనం ఏ కాల్ ఇచ్చాము, cash call buy B E L Bharat electronic limited నాలుగు వందల ఇరవై ఒకటిలో బై కాల్ ఇచ్చాను. టార్గెట్ నాలుగు వందల నలభై ఆరు రూపాయలు. ఒక పది నుంచి ఇరవై రోజులు దీన్ని హోల్డ్ చేసుకోండి అని చెప్పినాను అనమాట. నెక్స్ట్ ఇవన్నీ అప్పుడు ఇచ్చిన కాల్స్ డేట్తో సహా ఉంటాయి చూడండి. నెక్స్ట్ ఎన్సీసీ కాల్ ఇచ్చాను, బీఈఎల్ ఎన్సీసీ ఏ రేట్లో చెప్పినా ఎన్ని రోజులు పెట్టుకోవాలని కూడా చెప్పాను చూడండి ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు మార్కెట్లో ఒకటి కాల్ ఒక రికమెండేషన్ అయితే చెప్పామండి, కెనరా బ్యాంక్. కెనరా బ్యాంకు నూట ఇరవై ఐదు నుంచి నూట ఇరవై ఏడు మధ్యలో కొనుక్కోమని చెప్పాం. స్టాప్ లాస్ నూట అరవై ఒకటి, టార్గెట్ వచ్చేసి చెప్పామా. ఇక్కడ చూడండి నూట నలభై రూపాయలు ఉంది. పెరిగిన తర్వాత ఈ విధంగా స్టార్ మార్క్ వేసి పెరిగిందని చెప్పి నేను చెప్తాను అనమాట. Next next Indian Oil Corporation, ఇది చూడండి, ఇది కూడా అంతే నూట యాభై రెండు రూపాయలు చెప్పినాము, నూట అరవై ఒకటి వరకు పెరుగుతుందని చెప్పినాము. ఈరోజు నూట అరవై ఎనిమిది రూపాయలు. ఇదంతా మనం పెరిగిన తర్వాత కూడా మనం ఫాలోఅప్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ హిందుస్థాన్ పెట్రోల్ కూడా బై కాల్ ఇచ్చాను. నాలుగు వందల అరవై ఒకటిలో బై చేసుకోమన్నాం, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు ఉంది చూడండి. నెక్స్ట్ యూనియన్ బ్యాంక్, ఓకేనా, నూట ముప్పై ఎనిమిది రూపాయలు బై చేసుకుంటే నూట యాభై రూపాయలు ఉంది. నెక్స్ట్ ఫెడరల్ బ్యాంక్, ఇది కూడా సేమ్ రెండు వందల బై చేసుకోమన్నాం, రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు ఉంది, టూ ఫార్టీ వరకు వెళ్ళింది. నెక్స్ట్ నేషనల్ అల్యూమినియం, ఇది కూడా అంతే. కొంచెం బ్యాక్ వద్దాం. నేషనల్ అల్యూమినియం కూడా అంతే, రెండు వందల ఇరవై ఒకటిలో బై చేసుకోమన్నాము, రెండు వందల ముప్పై ఎనిమిది రెండు వందల నలభై వరకు అయితే వచ్చిందండి. నెక్స్ట్ హీరో మోటార్స్, ఓకేనా, అది కూడా ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదులో బై చేసుకున్నాం, ఐదు వేల ఐదు వందల నలభై వరకు పెరిగింది. నెక్స్ట్ విఈడిఎల్ నాలుగు వందల అరవై ఒకటిలో బై చేసుకోమన్నా ఐదు వందల పదహైదు. నెక్స్ట్ బిఈఎల్ మూడు వందల తొంభై ఆరులో బై చేసుకుంటే నాలుగు వందల ఇరవై ఐదు. Next State Bank of India ఎనిమిది వందల డెబ్బైలో బై చేయమన్నాం, తొమ్మిది వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఓఎన్జీసీ రెండు వందల ముప్పై ఎనిమిదిలో బై కాల్ ఇచ్చాను, ఈరోజు రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు పెరిగింది. నెక్స్ట్ విఈడిఎల్, ఓకేనా. ఓవరాల్గా మనం ఇచ్చే కాల్స్ అన్నీ ఇలా ఉంటాయి చూడండి, కొంచెం ఫార్వర్డ్ చేస్తున్నా. Hindustan Zinc, I O C, Indian Oil Corporation, Hindustan Zinc ఒకసారి చూసి చూడండి, వందల అరవైలో కాల్ ఇచ్చాం, నాలుగు వందల ఇరవై రూపాయలు ఉందండి. ఓకేనా. నెక్స్ట్ ఐఓసి నూట యాభై రెండు రూపాయలు ఇచ్చామండి, నవ్వు నూట అరవై ఎనిమిది call given at one fifty two. ఒకసారి నీట్గా చెక్ చేయండి, మన పెయిడ్ గ్రూప్లో నీట్గా ఉంటుందండి, ఏ కాల్ ఏ రేట్లో ఇచ్చాను, తర్వాత ఎంత పెరిగింది. బై కాల్ గివెన్ అట్ మూడు వందల నలభై ఎనిమిది, present three sixty eight. Next N B C C నూట పద్దెనిమిది పెరిగింది. ఇవే కాకుండా నెక్స్ట్ ఇచ్చే కాల్స్ ఈ విధంగా ఉంటాయి. అవన్నీ స్టార్ మార్క్ ఉండి ఏరోప్లేన్ ఉన్నాయంటే అవన్నీ పెరిగినాయని అర్థం. ఇది చూడండి, ఏది టాటా పవర్ మూడు వందల తొంభై ఆరులో బై చేసుకోమన్నాం. యూపీఎల్ కాల్ గివెన్ అట్ ఆరు వందల ఎనభై ఒకటి, ప్రజెంట్ అయితే ఏడు వందల ముప్పై ఒకటి. దీంట్లో రెండు కాల్స్ ఉంటాయండి, కింద ఒకటి పైన ఒకటి ఉంటాయి. రెండు రికమెండేషన్స్ ఒకేసారి ఇచ్చింటారు. ఒకసారి పైకి వెళ్దాం. ఇవన్నీ మొత్తం ఎన్ని కాల్స్ దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది కంపెనీస్ రికమెండ్ చేసింటే ముప్పై నాలుగు కంపెనీస్ సక్సెస్ అయినాయి. ఒక నాలుగు కంపెనీస్ మాత్రం అక్కడక్కడే ఉన్నాయి, కానీ అవి కూడా హ్యాపీగా మీరు ధైర్యంగా పెట్టుకోమని అయితే చెప్పాము. ఇదో కాల్స్ చూడండి, ఏ టైంలో ఇచ్చిన అక్టోబర్ ఆరో తారీఖు మీకు కనిపిస్తుందా? అక్టోబర్ ఆరు, అక్టోబర్ మూడు, కెనరా బ్యాంకు, ఐఓసి ఇవన్నీ మేము ఆ టైంలో ఇచ్చిన కాల్స్. అంటే ఒక నెల ఒకటిన్నర స్పాన్ ఆఫ్ పీరియడ్లో మొత్తం అన్నీ, ఓకేనా, ఈ రికమెండేషన్స్ అన్నీ, మార్కెట్ ఇన్ఫర్మేషన్ అన్నీ ఇస్తుంటాను నేను మన పెయిడ్ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి. మార్కెట్ ఇన్ఫర్మేషన్ దీపావళి కూడా నేను కొన్ని రికమెండేషన్స్ ఇచ్చాం, అవి పెరిగాయి.
ఎస్ చూడండి, ఓకేనా? ఈ టైప్లో మా పెయిడ్ సర్వీస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టెలిగ్రామ్ ఛానల్లో కూడా మేము సర్వీస్ అయితే ఇస్తున్నామండి. మీకు ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే వెంటనే ఆలోచించుకోకుండా రెండు వేల తొమ్మిది వందలు అమౌంట్ పే చేసేసి వెంటనే జాయిన్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా పెయిడ్ గ్రూప్లో మేము ఈ విధంగా ఒక సంవత్సరం అయిందని మేము స్టార్ట్ చేసి పెయిడ్ గ్రూప్ అనేది. సో ఇంత పద్ధతిగా మేమైతే కాల్స్ ఇచ్చాము, సక్సెస్ అయినాయి. తగ్గినా కూడా పై మీకు ఫస్ట్ ఒక భరోసా అనేది ఉంటుందండి. మేము మీతో ఎనీ టైం జర్నీ చేస్తుంటాం. సార్ భయం లేదు పెట్టుకోండి, ఇలాగా మేము ప్రతి ఒక్కరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మా పెయిడ్ గ్రూప్లో వాళ్ళందరికీ మేము చెప్తుంటామండి. అండ్ మా పెయిడ్ గ్రూప్లో మీరు జాయిన్ కావాలనుకుంటే రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఇప్పుడే మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి, ఓకేనా, ఇదే నెంబర్ నాకు వాట్సాప్ ఉంటుంది నాకు. సో నా వాట్సాప్కి మీ పే ఆ ఫోన్పేలో అమౌంట్ పే చేసి ఉంటారు కదా, ఆ ఫోన్పే రిసిప్ట్ నాకు సెండ్ చేయండి. అలాగే మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారు, ఓకేనా, అది కూడా నాకు సెండ్ చేయండి. సో that గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేసుకుంటా సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో లేదు మాకు అసలు ఏబీసీ మాకు ఏమీ తెలియదండి, ఓకేనా, స్టాక్ మార్కెట్లో మేము ఇంత రీసెర్చ్ కూడా మేము చేయలేం, మాకు అవసరం లేదు. అండ్ అంత ఇంకోటి ఏమంటే మేము మీరు చెప్పేది కూడా మేము విని కాకుండా మేము నేర్చుకొని, ఓకేనా, స్టాక్ మార్కెట్ అంటే ఏదో తెలుసుకొని మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాం అంటారా, దానికోసం కూడా మీకోసం ఒక మంచి ఒక ఆఫర్ అయితే నేను తీసుకొస్తున్నా. అది ఏం లేదండి, simple stock market Telugu classes అండి, ఓకేనా. పది క్లాసెస్ ఉంటాయి, ఒక్కొక్క classes one hour one hour ఉంటుంది. తెలుగులో నీట్గా ఏబీసీ నుంచి అసలు మాకు స్టాక్ మార్కెట్ ఏమీ తెలియదు అన్న వాళ్ళకి, ఓకేనా, మనీ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్, ఎలా ఇన్వెస్ట్ చేయాలి స్టాక్ మార్కెట్లో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయకూడదు, ఓకేనా. డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది చాలామంది ఉన్నారు మీలో కూడా, ఓకేనా. కానీ మీకు ఇవి మీకు ఇంతకుముందు తెలియక పోగొట్టుకుంటారు. సో that కొత్తగా వచ్చే వాళ్ళు, ఓకేనా, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్, కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళకైతే ఇది నిజంగా అండి మంచి ఆఫర్ అయితే నేను చెప్తాను. ఇలాంటి ఆఫర్స్ మిస్ చేసుకోకూడదు, ఓకేనా. మేము ధనవంతులు కాలేదు కాలేదు అని చాలామంది రిచ్ కాలేదంటుంటే, ఎందుకు కాలేదంటే అవకాశాలు రాలేదనో, మాకెవరు నేర్పించలేదని చెప్తారు. ఇప్పుడు అవకాశం వచ్చింది, ఇప్పుడు నేర్పించక నేను రెడీగా ఉన్నా. మీలో ఎంతమంది రెడీగా ఉన్నారైతే నాకు తెలీదు. ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడే తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలండి క్లాస్ స్టార్ట్ అయింది, సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. పది మంది, కేవలం పది మందినే తీసుకుంటాను నేను క్లాస్కి. పది మంది జాయిన్ అయ్యారు. వాళ్ళకి నీట్గా వాళ్ళు చాలామంది వాళ్ళలో ఆడవాళ్ళు ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్న హౌస్ వైఫ్స్ ఉన్నారు, నెక్స్ట్ జాబ్ చేసే లేడీస్ ఉన్నారు, కొత్తగా జాబ్ అయిన ఎంప్లాయీస్ ఉన్నారు, జాబ్ హోల్డర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఓకేనా. అండ్ ఇంతకుముందు డబ్బు పెట్టుకో పోగొట్టుకుంటారు చూడు, వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరికీ ఫస్ట్ ఏం చేయాలో కాదు ఏం చేయకూడదో కూడా నేను చెప్పి, ఓకేనా, ఇప్పుడు క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు సెంటర్లో ఉన్నాయండి క్లాసెస్, ఓకేనా. నెక్స్ట్ మండే నుంచి ఇంకా ఫ్రైడేకి అయితే క్లాసెస్ అయిపోతాయి. మరీ క్లాసెస్ మాత్రం నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు నుంచి జాయిన్ అయితే అది కూడా కేవలం పది మందిని మాత్రమే నేను క్లాస్ తీసుకుంటాను. ఎందుకంటే ఆ పది మందికి క్లియర్ కట్గా వాళ్ళకి అర్థం కావాలి, ఓకేనా. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం, ఏదో ఒక క్లాసెస్ చెప్పినానా ఆన్లైన్లో చేయి దులుపుకున్నామా కాదండి. మీతో ఒక్క సంవత్సరం వరకు ఎగ్జాక్ట్గా మీతో సంవత్సరం వరకు మీతో నేను జర్నీ చేస్తానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మళ్ళీ మళ్ళీ అడగచ్చు, ఓకేనా? మీతో ఇన్వెస్ట్ చేపిస్తాను, నీట్గా మంచి ప్రాపర్గా ఒక మంచి పోర్ట్ఫోలియో బిల్డ్ చేయిస్తాను. మార్కెట్ తగ్గినా పెరిగినా మీతో పాటు నేను జర్నీ చేస్తా. సో ఇలాంటి అవకాశం మీరు వదులుకోకండి, ఓకేనా? ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసేసి ఇలాంటి అవకాశం వదులుకున్నామంటే రియల్లీ చెప్తున్నా, మళ్ళీ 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 రాదు. మార్కెట్ ఫ్యూచర్లో ఒక రేంజ్లో అయితే పెరగబోతుందండి. నెక్స్ట్ క్లాసెస్ ఎవరు ఫస్ట్గా జాయిన్ అవుతారో వాళ్ళు మాత్రమే, పది మంది మాత్రమే ఉంటారండి, ఓకేనా? అండ్ నా వీడియో ఇంతవరకు చూశారు కదా, మీకు ఏ మాత్రం జెన్యున్గా ఉంది, ఎస్ నిజాయితీగా చెప్పినట్టు మీకు అనిపిస్తే, ఓకేనా, నా వీడియోని దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ ఎందుకంటే మీకు ఇంకా ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి నేను ఎప్పుడూ మీ ముందు ఉంటానండి. మార్కెట్లో నేనే కాదు, నాతో పాటు మిమ్మల్ని కూడా స్టాక్ మార్కెట్ మిమ్మల్ని కోటేశ్వరులుగా తీర్చిదిద్దడానికి నేనైతే ఏ అసలు వెనక అడుగే వేయను, ఆలోచిస్తూనే ఉంటా. మీకోసం మంచి మంచి సబ్జెక్ట్ తీసుకొస్తూనే ఉంటా. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నిజంగా ఈ వీడియో బాగుందా లేదా ఒక కామెంట్ అయితే పెట్టండి. అండ్ ఇదైతే ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు, ఎంటర్టైన్మెంట్ ఛానల్ అస్సలు కాదు. ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ వేరే ఉంటాయి, దాంట్లోకి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోండి. డబ్బు సంపాదించాలా, మన బతుకులు మనం మార్చుకోవాలా, మిడిల్ క్లాస్ నుంచి బయటపడాలి. నెక్స్ట్ ఇన్ఫ్లేషన్ అనే దరిద్రం భూతం నుంచి దాని కోరల్లో మీరు చిక్కుకోకూడదు అనుకుంటే మాత్రం, ఓకేనా, మా ఛానల్ చూడండి, మా ఛానల్ చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you so much. Be wealthy. నేను మీ Satish. Great wealth for you. జై శ్రీరామ్, జై హింద్.